ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వీరు మీకు చెడు చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరు మీకు చెడు చేస్తున్నారు, ఎందుకు చెడు చేస్తున్నారు, అలాగే వారు చేసే చెడు నుండి మీరు ఏ విధంగా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512 పెంచుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం Tula rasi వ్యక్తులకి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో Tula rasi వ్యక్తులు చూడబోతున్నారు. అయితే వీరు మీకు చెడు చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. చాలా కాలంగా మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి ఒక వ్యక్తి మీ యొక్క బంధువుల్లో ఉన్నారు. అంటే వారు మీపైన కుట్రపూరితమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. మీ యొక్క బంధువుల్లో మీ యొక్క పేరును చెడగొట్టడానికి కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే తను దూరపు బంధువై ఉండొచ్చు, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులై ఉండొచ్చు, కుళ్ళును అసూయను పెంచుకుని మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను సృష్టిస్తూ ఉండవచ్చు. అయితే అటువంటి వ్యక్తి మీకు కీడు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మరోసారి నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి ఒక కుట్రపూరితమైనటువంటి చర్యకి వారు పాల్పడబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ చిన్న తప్పు చేసినా కానీ, ఎవరి గురించి వారి దగ్గర నెగిటివ్గా మాట్లాడినా కానీ అది చాలా ప్రమాదకరం. మీరు ఎవరి గురించి అయితే ఏ చిన్న నెగిటివ్ పాయింట్ మాట్లాడినా సరే దానికి నాలుగు మాటలు జోడించి వక్రీకరించి మీరు ఎవరి గురించి అయితే మాట్లాడారో వారి దగ్గరికి వెళ్లి మీ గురించి ఇంకా నెగిటివ్గా ప్రచారం చేస్తారు. మీరు అనని మాటలు కూడా సృష్టించి మీకు మీకు గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ సభ్యులతో కూడా మీకు గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. మీ యొక్క తోబుట్టువులతో మిమ్మల్ని విడగొట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు సృష్టించడానికి వారు ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను మీరు ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా మంది యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే, మనకి చెడు చేస్తున్నారని తెలిసినా కాని, అంటే మన గురించి మన వెనకాల చెడు ప్రచారం చేస్తున్నారు, అలాగే మన మంచిని కోరుకునే వ్యక్తులు కాదు అని తెలిసినా కాని మొహమాటంతో వారితో మాట్లాడుతూ ఉంటారు. మొహమాటంతో వారితో బంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ విధంగా మొహమాటానికి పోయి వారితో బంధాన్ని కొనసాగించారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆర్థికంగా మీరు మెరుగైన ఫలితాలను కూడా ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూస్తారు. అంటే ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. అంటే ఏ ఆదాయ మార్గం కోసమైతే ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేశారో ఆ ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు ఈ రోజు దిన ఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. మీరు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి ఒక పెద్ద కల నెరవేరే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్నట్లయితే, ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్య కావచ్చు, లేదా కుటుంబ జీవితానికి సంబంధించిన సమస్య కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సమస్య కావచ్చు, ఒక పెద్ద సమస్యతో మీరు కనుక బాధపడుతున్నట్లయితే ఆ బాధ నుండి ఈరోజు మీకు విముక్తి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక అవమానానికి ప్రతీకారాన్ని తెచ్చుకునే అవకాశం కూడా మీకు రాబోతుంది. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఎవరైతే మీ గురించి చెడుగా ప్రచారం చేశారో ఆ వ్యక్తిపైన మీరు ఖచ్చితంగా ప్రతీకారం తెచ్చుకునే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పిస్తారు. ఏ వ్యక్తి అయితే మిమ్మల్ని అవమానపరిచారో ఆ వ్యక్తి నలుగురిలో అవమానపడే ఒక సంఘటన జరుగుతుంది. మీకు అవకాశం దొరుకుతుంది. వారికి ఒక చక్కటి గుణపాఠాన్ని మీరు నేర్పించగలుగుతారు. అలాగే ఎవరైతే విహారయాత్రలకు వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక క్లారిటీకి వస్తారు. అంటే చాలా రోజులుగా దేనికి సంబంధించి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఒక క్లారిటీ అనేది లేదు. అయితే దీనికి సంబంధించి మీరు ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుండి మీకు విముక్తి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చక్కటి చికిత్సకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ని ఒక వ్యక్తి ద్వారా మీరు రిసీవ్ చేసుకుంటారు. కాస్త ఉపశమనం కూడా మీకు లభించబోతుంది. ఎన్నో రోజుల నుండి మీకున్నటువంటి యొక్క సమస్య నుండి మీకు ఉపశమనం లభించడంతో మీ యొక్క ఆనందానికి అవధులు అనేవి ఉండవు. అయితే ఈరోజు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశికి చెందినవారు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగే గొడవలు బంధాలను విచ్ఛిన్నం చేస్తాయి. జీవిత కాలం పాటు వారన్న మాటలు గుర్తుపెట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో ఏదైనా గొడవ జరుగుతున్నప్పుడు మాట దురుసుతనం చూపించకండి. అంటే ఏదైనా మ్యాటర్ ఉన్నట్లయితే కనుక వారితో సున్నితంగా మాట్లాడండి, సున్నితంగా ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మాట తీవ్రత పెరిగిందనుకోండి, అంటే కఠినంగా దురుసుగా వారి యొక్క మనసు నొప్పించే విధంగా మీరు మాట్లాడారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. ఎందుకంటే మీ యొక్క బంధాలను మీకు మీరుగా విచ్ఛిన్నం చేసుకున్న వారవుతారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. తోబుట్టువుల వల్ల మీరు ఒక నూతన అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. వారికి రుణపడి ఉండేటటువంటి ఒక అవకాశం మీకు రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీకు దూరంగా ఉంటున్నటువంటి బంధువుల నుండి మీరు ఒక ఆహ్వానాన్ని అయితే అందుకోబోతున్నారు. అంటే గృహంలో ఏదైనా శుభకార్యానికి సంబంధించి ఒక ఆహ్వానాన్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా కాలంగా కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న వారికి కూడా ఈరోజు కాస్త ఉపశమనం లభించబోతుందని చెప్పుకోవాలి. అయితే దూర ప్రయాణాలు చేసేవారు ప్రయాణం చేసే సమయంలో జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే ఓన్గా డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారో ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. ఇది మీకు ప్రమాదాలను సూచిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ మీకు చెడు చేసే వ్యక్తులు ఎవరు, ఆ చెడు నుండి ఏ విధంగా తప్పించుకోవాలి అనే అంశాల గురించి కూడా ఈరోజు మీరు తెలుసుకున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.